ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ శుభోదయము. ఈ శుభోదయమే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, నిన్న రాత్రి కానీ నిన్న సాయంత్రం కొన్ని ఎల్లో మీడియా అని చెప్పచ్చు, లేదా తాలిబాన్ మీడియా అని కూడా చెప్పచ్చు. వీళ్ళంతా తాలిబాన్ కన్నా ఇంకా అన్యాయమైనటువంటి పరిస్థితుల్లోనే జర్నలిజం నడుపుతున్నారనేది మాత్రం క్లియర్. అయితే ఒకసారి ఒక వీడియో చూపిస్తాను మీకు. సో తర్వాత దాని పాయింట్లోకి వెళ్దాం మనం. సో ఇక్కడ మహిళలందరూ కూడా చెప్తున్న విషయం ఏంటంటే, మేము ఓటు వేయలేదు, మా మో మా ఓటు మేము వినియోగించుకోలేదు, ఇదెక్కడి పరిస్థితి, మేము ఎన్నడూ ఇలాంటి స్థితిని చూడలేదు, ఓటు వేయడానికి వెళ్తే ఓటు వేసేసామని చెప్తారు, మా స్లిప్ మా చేతిలోనే ఉంది. మహా టీవీలో వచ్చినటువంటి క్లిప్ అది. అయితే మహా టీవీ విశ్లేషణ హెడ్లైన్స్ ఏమున్నాయంటే, జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యంగా ఓట్లు బూతులంతా కూడా రిగ్గింగ్ చేశాడు, ఓటర్లను భయభ్రాంతులకు చేశాడు, ఓటు వేయనీయకుండా చేయడం వల్ల వీళ్ళంతా అరుస్తున్నారు అనేటటువంటి వాక్యం జోడించి మరీ టీవీలో ప్రస్తావించడం మనం గమనించవచ్చు. విడ్డూరము విచిత్రము ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లోని ఈ న్యూస్ మీడియా ప్రత్యేకంగా ఒక మూడు నాలుగు ఛానల్స్ ఎంత దుర్మార్గం అంటే, వీళ్ళకన్నా తాలిబన్స్, వీళ్ళకన్నా మూర్ఖమైనటువంటి ఎంతోమంది సైకోలా శాడిస్టులు కూడా, వీళ్ళంతా వెరీ లెస్ కంపారిటివ్ వీళ్ళ యొక్క శాడిజంలో చూస్తే. ఎక్కడికక్కడ పులివెందుల పదివేల ఆరు వందల ఓట్లతో ఎలక్షన్ కంటెస్ట్ చేస్తే, ఒంటిమిట్ట ఇరవై నాలుగు వేల ఓట్ల చిలుకతో ఎలక్షన్స్ స్టార్ట్ చేస్తే, పులివెందులలో కానీ ఒంటిమిట్టలో కానీ ఎక్కడగడ ఒక్క వైసీపీ ఏజెంట్ని బూతుల్లో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి లేదు. పూర్తిగా ఉన్నవారిని కాసేపటి తర్వాత పోలీసులో మినిస్టర్సో వచ్చి కొట్టి తరిమిన పరిస్థితి.
ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడో మా చిన్నతనంలో పంతొమ్మిది వందల తొంభైకి ముందు బూతులు రిగ్గింగ్ జరిగేటివని, అక్కడ గొడవలు జరిగేటివని వినేవాళ్ళము, విన్నాము కూడా. కానీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల సందర్భంగా ఇంత దారుణమైనటువంటి ఎలక్షన్ విధానము, ఒక ZPTC పదివేల ఓట్లు పులివెందుల, ఇరవై వేల చిల్లర ఓట్లు ఒంటిమిట్ట, వీటి కోసము ఎంతమంది పోలీసులు, ఏ స్థాయిలో అరాచకము, ఎంతమంది గూండాలు, ఒక్కొక్క ప్రదేశంలో ఓటు వేయడానికి ఎవరైనా వస్తూ ఉంటే, ఇప్పుడు ఈ మహిళలంతా అరిచింది ఎవరి కోసం అనుకున్నారు? రాష్ట్రంలో అధికారంలో ఉండేటటువంటి పార్టీ చేస్తున్న నిరంకుశమైనటువంటి దౌర్జన్యపూరితమైనటువంటి గూండాయిజానికి అసలు మా కళ్ళతో గడిచిన ఇరవై ఏళ్లలో ఎన్నడూ చూడలేనటువంటి దౌర్జన్యము, దారుణమైనటువంటి ఎలక్షన్ ఈరోజు చూడడం జరిగింది. నిన్నటి ఎలక్షన్ ఎమ్మెల్యే కానీ ఎంపీ శాసనసభ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఇంతటి దౌర్జన్యం ఎక్కడా లేదు. ఎలక్షన్ హిస్టరీలోనే అత్యంత, అంటే ఎక్కడో యుగాండాలోనో రుమేనియాలోనో ఎక్కడో అతి దారుణమైనటువంటి కర్కశమైనటువంటి మనుషులు ఉంటారని, ఎంతో నీచంగా వ్యవహరిస్తారని మనం విన్నామే. కానీ తాలిబన్లు కూడా ఎప్పుడో యుద్ధం అప్పుడు చూసాం, వాళ్ళు ఇలా ఉంటారు అలా ఉంటారని. ఇదేందిరా ఆయన, ఒక్కొక్క ఊరికాడ ఒక్కొక్క బూత్ కాడ వందలాది మంది పోలీసులు మోహరించి, రౌడీలు, తెలుగుదేశం రౌడీలు అయితే డైరెక్ట్గా షామియానాలు పరదాలు కట్టుకొని కాపలా కాసుకొని ఎవరు ఓటింగ్కి వస్తే చూద్దాం, వాళ్ళంతా చూద్దాం అనే పరిస్థితుల్లో ఎలక్షన్ విధానాన్ని నడిపి, ఒకవేళ ఎవరైనా ధైర్యం చేసి ముగ్గురు నలుగురుగా గుంపుగా వెళ్ళి వస్తే చూద్దాం, ఎవరైనా కొడితే చూద్దాం అనే ఒక ముగ్గురు నలుగురు కలిసి వెళ్ళే ప్రయత్నం చేస్తే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ముగ్గురు నలుగురు రాకూడదు, ఒంటరిగా రావాలని పోలీసులే వాళ్ళను వెనక్కి తిప్పి తరిమేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పరిచరిత్రలో ఇదే మొదటిసారి అనుకోవచ్చు. ఎవరైనా అభద్రతా భావంతో కానీ, ఎవరైనా కొడతారని లేదా దౌర్జన్యం చేస్తారనే భయంతో వచ్చే వారిని పోలీసులు ఎస్కార్టింగ్ చేసి బూత్ లోపలికి తీసుకెళ్లి వాళ్ళు బయట నిలబడి వాళ్ళు ఓటు వేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళను పంపించి జాగ్రత్తగా పంపించే ప్రయత్నం చేయాల్సినటువంటి పోలీసులు అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్ జరపడము, అందున ఇంత చిన్న ఎలక్షన్స్ కేవలం పదివేలు పులివెందుల ఓట్లు, ఇరవై వేలు చిల్లర ఒంటిమిట్ట ఓట్లకే ఈ స్థితిని ప్రదర్శిస్తున్నారంటే భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాము, మోడీ గారు అయితే ప్రపంచంలోనే మనం మూడో స్థానానికి ఎదగబోతున్నాము అని చెప్పుకునే ఈ స్థితిలో ఇంత టెక్నాలజీ వాడుతున్నారు, ఇంతమంది ఇంత ట్రాన్స్పరెన్సీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇంత నీచమైనటువంటి స్థితికి ఆంధ్రప్రదేశ్లో దిగజారింది అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాబో కాలంలో ఇంకెంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులను అనుభవించబోతున్నారు అంటే ఎవరైనా నోరు తెరిచి ప్రశ్నిస్తే కొట్టబోతారా, లేకపోతే తిట్టబోతారా, లేదంటే జైల్లో వేస్తారా, ఇంకేమైనా చేస్తారా, లేదా రౌడీ మూకల దెబ్బలకి లేదా వారి కత్తి గాయాలకి బ బలి కావలసిన పరిస్థితులు ఏమైనా ఎదుర్కొనబోతున్నారా అనేటటువంటి పరిస్థితులు అయితే మనం గమనించవచ్చు. ఓవరాల్గా ఎక్కడ చూసినా దౌర్జన్యము, ఏ బూతులో చూసినా పులివెందుల్లో అయితే. నేను ఒక మాట అడగదలుచుకున్నాను, ఇంత చేసినటువంటి తెలుగుదేశం పార్టీ పదివేల ఓట్లకు గాను నిన్నటి లెక్క ప్రకారం ఏ ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల ఓట్లు పోలైనట్టుగా కన్ఫర్మ్గా తెలియదు, ఆల్మోస్ట్ అంత అయినట్టుగా తెలిసింది. ఈ ఓట్లలో ఎవరిని ఓటేయనీయకుండా ఏ కొంతమందినో మీకు నచ్చిన వారిని ఓటేయించి మిగిలినటి మీరే వేసుకొని చేసినటువంటి పరిస్థితుల్లో మీకు కనీసం ఒక రెండు వేల ఓట్ల మెజార్టీ వచ్చే దమ్ము ధైర్యం ఉందా? ఇప్పటికే polling booth number three and thirteen ఎక్కడో ఈ రెండిట్లో ఏమో మనకు రీపోలింగ్ ఇనిషియేట్ అయ్యి రీపోలింగ్ జరుగుతున్నట్టుగా కూడా సమాచారం ఉంది. ఓకే, ఈ రీపోలింగ్ తర్వాత రేపు మీరు ఒకవేళ గెలిచిన కనీసం పదిహేను వందల నుంచి రెండు వేల ఓట్లు మెజార్టీ మీరు తెచ్చుకోగలిగితే మీ యొక్క ఇంత దారుణమైన దుస్థితితో కూడినటువంటి ఎలక్షన్ విధానానికి న్యాయం చేసినారా అని, లేదా అంటే దౌర్జన్యానికి కూడా దుర్మార్గానికి కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మా అభిప్రాయంలో మీరు కనీసం పదిహేను వందల నుంచి రెండు వేల ఓట్ల మెజార్టీ కూడా తెచ్చుకోలేరు. ఎందుకంటే మీరు మంచివారు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ వైసీపీ ట్యాగులు వేసుకుని మెళ్ళో వేసుకుని తిరగరు. కొందరు మౌనంగా ఉంటారు, కొందరు ఈ రౌడీజానికి మరి యొక్క బలవంతపు పరిస్థితులకు దూరంగా ఉండడానికి చాలా సౌమ్యంగాను చక్కగా తలంచుకొని తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో ఏ ఒక్కరు కూడా ఇలాంటి స్థితిని చూసిన తర్వాత మళ్ళీ టీడీపీకి వేయరు ఓటు. ఇలా క్రాస్ ఓటింగ్ అంటే మీరు నమ్మి లోపలికి పంపించిన వాళ్ళు కూడా ఎంతోమంది వైసీపీకి ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, వేస్తారు కూడా. ఎందుకంటే ఇంతటి దౌర్జన్య దుస్థితితో కూడినటువంటి ఈ దమనకాండను ఎక్కడా ఏ పరిస్థితుల్లో కూడా ఎవరూ సహి సహించరు. ఎందుకంటే మోడర్న్ సొసైటీ, పిల్లలు చదువుకున్నారు, అందరూ సాఫ్ట్వేర్లు, రకరకాల ఉద్యోగాలు, ఎంతో పరిపక్వతతో చెందినటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి ఈ రోజుల్లో కూడా యువకులకు కూడా ఓటర్ స్లిప్పులు ఇచ్చి వాళ్ళని ఓటు కూడా వేయని దుస్థితికి తీసుకెళ్లారంటే ఎలక్షన్ కమిషన్ ఏపీ స్టేట్కు మానిటరింగ్ చేస్తున్న వారు సిగ్గుతో తలంచుకోవాలి. మీరు ఏ పరిపాటిలో వ్యవస్థను నడుపుతున్నారో. నిన్న మొన్న రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలకు, రాహుల్ గాంధీ చేసిన కంప్లైంట్స్కి మీరు ఏ స్థాయిలో సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరు ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నారో లేదా బ్లాక్లో చేసి పెట్టుకున్నారో అప్పుడే అర్థమైంది ఈ దేశపు ప్రజాస్వామ్యము ఏ స్థితిలో కూనీ కాబడుతుందో, ఏ విధంగా దొంగ ఓట్లను దొంగ ఓట్లను దొంగిలించబడుతుందో ప్రజలందరికీ స్పష్టంగా అర్థమైపోయింది. నిన్నటి ఎలక్షన్లో కూడా మనకు స్పష్టంగా ముఖాలతో కూడినటువంటి చిత్రాలు పంపించి ఈ ఈ బూతుల్లో దొంగ ఓట్లు వేశారు, స్పష్టంగా వీరందరూ పలానా పలాని వారన్నా తెలిసినప్పటికి కూడా మీరు ఇంకా వారి మీద ఒక కఠినమైన చర్యలు తీసుకోలేదంటే అర్థమవుతుంది మన.